చిద్గురుగీత సభ్యులకి, kriyayogi సాధకులకి నా శుభాకాంక్షలు. అలాగే యూట్యూబ్ ఛానల్లో నన్ను ఫాలో అవుతూ నా వీడియోస్ చూస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి నా ధన్యవాదాలు. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశం మీకు తెలియజేసేందుకే ఈ వీడియో ద్వారా మేము ముందుకు వస్తున్నాం. ముందుగా మనందరికీ అతి ప్రధానమైనవి, అతి ముఖ్యమైనవి, ఇవి లేకపోతే మన జీవితం స్తంభిస్తుంది అని కరాఖండిగా చెప్పగలిగినటువంటి ఐదు అంశాలని మీకు తెలియజేస్తాం. మొట్టమొదటిది ఆహారం. ఆహారం లేకపోతే దేహం, మనస్సు, బుద్ధి ఏవి కూడా సరిగా పనిచేయవు. అలాగే సరైనటువంటి నీరు, నీరు లేకపోతే దేహం అసలు పనిచేయదు. ఎందుకంటే దేహ వ్యవస్థలన్నిటికీ ప్రధానమైనటువంటి ఆధారం నీరే. అందుకే ఈ దేహంలో డెబ్బై శాతం నీరు ఉంటుంది. నీటికి సంబంధించినటువంటి అవసరాలే దేహానికి ఎక్కువగా ఉంటాయి. సో నీరు అనేది ఆహారం కంటే అతి ముఖ్యమైనదని చెప్పొచ్చు. అలాగే నీటి కంటే ముఖ్యమైనది శ్వాస. మీరు శ్వాసను గమనిస్తే ఒక్క క్షణం కూడా శ్వాస లేకుండా ఏ జీవరాశి భూమి మీద జీవించలేదు. మొత్తం స్తంభించి అది ఆయు ప్రధానం. మన ఆయుష్ మనలో నిలబడాలి అంటే, ఆయువు నిలబడాలి అంటే శ్వాసే ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి శ్వాస అనేది ఆహారం కన్నా, నీటి కన్నా ప్రధానమైనది. ఆహారం కంటే ప్రధానమైనది నీరని తెలుసుకున్నాం. నీటి కంటే ప్రధానమైనది శ్వాస అని తెలుసుకున్నాం. శ్వాస కంటే ప్రధానమైనది ఒకటి ఉంది, అది విశ్రాంతి. మిగతా జీవులన్నీ కూడా విశ్రాంతి తీసుకుంటాయి, మీకు తెలుస్తూనే ఉంది. ఆవులను చూసినా, కుక్కలను చూసినా, పిల్లుల్ని చూసినా అవి చక్కగా ఇలా ఒకవైపుకు వాలి చక్కగా దిక్కులు చూసుకుంటూ విశ్రాంతి తీసుకుంటాయి. అలా మనిషి ఎప్పుడూ కూడా విశ్రాంతి తీసుకునే సమయం ఉన్నట్టుగాని, అతను విశ్రాంతి తీసుకుంటున్నటువంటి స్థితి కానీ మనం చూడగలమా ఇప్పుడు? ఈ విశ్రాంతి అనేది ఆహారం కన్నా, నీటి కన్నా, శ్వాస కన్నా అత్యంత ప్రధానమైనది. ఈ విశ్రాంతి స్థితి కనుక తనలో లోపిస్తే మానసికంగా అశాంతి కలుగుతుంది, కృంగుబాటు కలుగుతుంది, డిప్రెషన్కి వెళ్ళేటటువంటి సమస్యలు ఎక్కువ పెరుగుతాయి, హృద్రోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అని తెలుసుకుంటున్నాం. అలాగే ఈ విశ్రాంతి కంటే చాలా ముఖ్యమైనది, చాలా అవసరమైనది నిద్ర అంటున్నారు. ఆహారం అంటారా, ఈ అవసరం ప్రతి ఒక్కళ్ళని తీరుస్తూనే ఉంటాం.
నీరు పర్వాలేదు, దానికి తగ్గట్టుగా నీళ్లు తీసుకుంటూనే ఉంటాం. ఇకపోతే శ్వాస అంటారా, ఇక మాలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి సమాజంలో ఇంకా ఇంకా సమాజంలో మాలాంటి వాళ్ళు ఉన్నారు ఉన్నారు కాబట్టి మీకు అప్పుడప్పుడు అంత లోకాభిరామం అయి అయిపోయిన తర్వాత, మీరు లోకమంతా చుట్టేసిన తర్వాత ఏదో సమయంలో నా వీడియో చూస్తారు, మాలాంటి వాళ్ళ వీడియోలు చూస్తారు, శ్వాస గురించి చెప్తాము. అప్పుడన్నా సరే శ్వాస అన్న మాట విన్నప్పుడైనా సరే శ్వాసలు తీసుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఓకే, శ్వాస యొక్క అవసరం కూడా తీరుతుందనే చెప్పచ్చు. ఎందుకంటే ఎన్నో ఉంటాయి, యూట్యూబ్ ఆన్ చేయగానే రకరకాల అంశాలు మనకు పనికొచ్చేవి అందులో ఏమి ఉండవు, అయినప్పటికీ చూస్తాం, తిరుగుతుంటాం, సంచారం చేస్తూ ఉంటాం శివుడికి మళ్ళీ. మనం అందరం కూడా సోషల్ మీడియా సంచారులం అన్నమాట. సో ఆ సంచారం చేసి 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 ఎక్కడో అక్కడ అట్లా అట్లా తిప్పుతున్న టైంలో మా వీడియో కనపడచ్చు. శ్వాస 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 అంటుంటాం కదా, శ్వాసే నా గురువు, శ్వాసే దైవం అంటాం కదా. ఆ మాటలు విన్నప్పుడన్నా సరే కాస్త ఒకసారి అలా శ్వాస తీసుకుని వదులుతారు కాబట్టి శ్వాస యొక్క అవసరం అయితే మాలాంటి వాళ్ళు ఉన్నంతకాలం సమాజంలో శ్వాసను గుర్తు చేసేవాళ్ళు మేము ఉంటాం. సో శ్వాస అవసరం ఓకే, పర్లేదు. ఇంకా మాలాంటి వాళ్ళు కూడా లేకపోతే అది వేరే వ్యవస్థ, అప్పుడు మీ ఇష్టం అనమాట. సో నెక్స్ట్ నాలుగు అవసరం ఉందండి, విశ్రాంతి. ఇది ఎవరు చెప్పక్కర్లా, ఎవరికి వాడే వాడికి కావాల్సినటువంటి విశ్రాంతిని వెతుక్కుంటాడు. కొంతమంది సినిమాలను, కొంతమంది షికారులను, కొంతమంది ఏదో ఒక విధంగా విశ్రాంతిని ఏదో ఒక సమయంలో తీసుకునే ప్రయత్నం చేస్తారు. కొంతమందికి ఆ పాపం ఆ విశ్రాంతి తీసుకునేటటువంటి వెసులుబాటు కూడా ఉండదు, వాళ్ళు ఇబ్బంది పడతారు. సాధారణంగా ఈ విశ్రాంతి విషయంలో త్యాగం చేసేది స్త్రీ పురుషుల్లో ఎక్కువ భాగం స్త్రీలే. స్త్రీలకు విశ్రాంతి తీసుకోవడం తెలీదు. సో విశ్రాంతి తీసుకోవాలి. అందుకే స్త్రీలకు ఎక్కువగా మనోసంబంధ రుగ్మతలు, మానసిక అశాంతి, ఇట్లాంటి ఇబ్బందులు వచ్చేది అదే కారణం. సో విశ్రాంతి తీసుకునేటట్టుగా వాళ్ళని ప్రేరేపించడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ఓకే, విశ్రాంతి పని కూడా అయిపోయింది. ఇక ముఖ్యమైనటువంటి అంశం, సమాజంలో అశ్రద్ధకి గురవుతున్నటువంటి అత్యంత ప్రధానమైన అంశం. ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని అంశాలు మీరు చేయండి, చేయకుండా ఏమీ కాదు. ఒకరోజు భోజనం మానేస్తే ఏమీ కాదు, ఒకరోజు నీరు మానేస్తే ఏమీ కాదు, మీరు శ్వాస గురించి పట్టించుకోకపోయినా ఏమీ కాదు, పెద్దగా ఏమీ కాదు. సరే విశ్రాంతి తీసుకోలేదా మానేసేసారా, సరే కానివ్వండి, పర్వాలేదు, దేవుడు ఆయుష్ ఇచ్చినంతకాలం బతుకుతాం.
కానీ మీరు జీవించే జీవితం ఆనందకరంగా, హాయిగా, ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ మీరు జీవించాలి అంటే మాత్రం, మీరు జీవించాలంటే మాత్రం, బతకాలంటే కాదు, జీవించడానికి బతకడానికి చాలా తేడా. బతకాలంటే ఓకే, కానీ జీవించాలంటే మాత్రం ఈ ఐదవ అవసరం తప్పనిసరి, అదే నిద్ర. ఈ నిద్ర అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం మిత్రులారా. నిద్ర అనేది ఎలా, సుఖ నిద్ర అంటే ఏంటి అనే దాని మీద చాలా మంది చాలా నిర్వచనాలు చెప్తారు. ప్రకృతి వైద్యులు కావచ్చు, అలాగే మానసిక వేత్తలు కావచ్చు, సైకాలజిస్టులు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఈ నిద్ర గురించి వారి వారి అభిప్రాయాలు చెప్పారు. కొందరు ఏమంటారంటే సౌండ్ స్లీప్ is best అంటారు. అంటే ఏంటంటే చక్కగా గురకబెట్టు నిద్రపోయారనుకోండి, అది చాలా మంచి నిద్ర అని అంటారు. ఇంకొందరు ఏమంటారంటే, కొందరు అభిప్రాయం ఏంటంటే అలా కళ్ళు మూసుకోగానే నిద్రపోతే అది ఇంకా బెస్ట్ అంటారు. ఇలా రకరకాల వాళ్ళు రకరకాలుగా చెప్తారు. అయితే అసలైన నిద్ర ఎటువంటి నిద్ర నీకు ఉండాలి అనే విషయంలో నేను నీకు ఒక స్పష్టమైనటువంటి అంశం చెప్తాను. అసలైన నిద్ర ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే నిద్రని రమ్మంటావో, నాకు ఇప్పుడు నిద్ర రావాలి అని నువ్వు అంటావు, అప్పుడు నిద్ర వస్తే వెంటనే నువ్వు నిద్రలోకి వెళ్ళగలిగితే, నువ్వు ఎప్పుడైతే పిలుస్తావో నిద్రని, నువ్వు ఎప్పుడైతే నిద్ర కావాలి అంటావో, నిద్ర నాకు రావాలి అని అంటావో, ఆ మాట అనగానే ఆ మాట ఆ వాక్యం అయిపోయేలోపు నువ్వు నిద్రలోకి వెళ్ళగలిగితే అది అద్భుతమైన నిద్రగా మనం చెప్పచ్చు. ఎందుకంటే నువ్వు పిలవగానే రావాలి నిద్ర, అర్థమైందండి? అంతేగాని నేను కళ్ళు మూసుకోగానే నిద్ర రావడం అట్లాంటిది కాదు. కళ్ళు మూసుకోగానే నిద్ర వచ్చింది అంటే చాలా తప్పు, అర్థమైంది? శరీరం అలసిపోయింది అన్నారు. శరీరం అలసిపోయినా అలవకపోయినా సరే నువ్వు రా అంటే రావాలి, అర్థమవుతుందండి? ఈ గుర్తు గుర్తుపెట్టుకోండి. మీరు నిద్రని ఎప్పుడు రా అంటే అది వచ్చేసేయాలి. అది నిజమైన ఆరోగ్యవంతుడి యొక్క లక్షణం. దేహం చాలా ఆరోగ్యంగా ఉంది, వాడి లోపల ఉండేటటువంటి వ్యవస్థలన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి అని చెప్పడానికి అది గుర్తు అనమాట. సో ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నిద్ర రా అనగానే రావాలి. ఇక మే మేలుకోవడం అనే విషయం దేహం తీసుకుంటుంది. దేహానికి ఎంతవరకు నిద్ర కావాలో అంతవరకు నిద్ర తీసుకొని, ఇక దేహం ఎప్పుడైతే యాక్టివేట్ అవ్వాలో అది అదంతట అదే యాక్టివేట్ అవుతుంది, ఆ టైంకి యాక్టివేట్ అవుతుంది. కాబట్టి సరైన నిద్ర అంటే మీరు పిలిస్తే రావాలన్నమాట. సో ఈ నిద్ర లేకపోవడం వల్ల ఎన్ని నష్టాలు వస్తాయో చెప్తుంది. నిద్ర లేకపోవడం వల్ల మనకి రోజు రాత్రిపూట జరిగే ఒక విలువైనటువంటి ప్రక్రియ ఒకటి జరుగుతుంది. మనకి నిద్రలో మూడు వ్యవస్థలు ఉంటాయి. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని చెప్పి మూడు అవస్థలు ఉంటాయి. ఈ మూడు అవస్థల్లో జాగ్రత్త అవస్థ అనేది మనం నిద్రపోతాం కానీ మెలుగుతూనే ఉంటాం, కొన్ని విషయాలు ఆలోచించుకుంటూ ఉంటాం. సో దీన్ని జాగ్రత్త అవస్థ అంటే. స్వప్నావస్థ అంటే స్వప్నావస్థలో మెలుగుతూనే ఉంటాం కానీ దేహం మన మన కంట్రోల్లో ఉండదు. ఈ దేహం అనేది మన కంట్రోల్, మనం కదిలించాలనగానే కదిలి కదిలేటటువంటి వ్యవస్థ కాదు స్వప్నావస్థ. అక్కడ కూడా మెలుగుతూనే ఉంటాం, శరీరం ఏమి పూర్తి రిలాక్సేషన్ అవ్వదు, కానీ శరీరం కదలలేదు, దాన్ని స్వప్నావస్థ అంటే. ఆ సమయంలో మనం దృశ్య సంబంధ ఆలోచనలు చేస్తూ ఉంటాం, అర్థమవుతుంది. దీన్ని స్వప్నావస్థ అంటే. ఇక సుషుప్తి అవస్థ అంటే పూర్తిగా ఆలోచనలు కూడా రాకుండా పూర్తి స్థాయి శూన్యంలో గడిపేటటువంటి స్థితి అనమాట. సో ఇది మనకి పన్నెండు నిమిషాల పాటు ఉంటుంది అని మన క్రియాయోగ శాస్త్రాల్లోనూ చెప్పారు. అలాగే స్లీప్ని పర్యవేక్షిస్తూ స్లీప్ మీద, నిద్ర మీద పరిశోధన చేసేటటువంటి శాస్త్రవేత్తలు కూడా these twelve minutes time is essential for every one. ప్రతి ఒక్కళ్ళకి పన్నెండు నిమిషాల నిద్ర అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. మీరు నిద్రపోని పక్షంలో, సరైనటువంటి నిద్రపోని పక్షంలో ఈ పన్నెండు నిమిషాల సమయంలో జరిగేటటువంటి ఒక అమృత తుల్యమైనటువంటి ప్రక్రియను మనం కోల్పోతాం. మనం కోల్పోవడం అంటే ఈ దేహం కోల్పోతుంది. దీనివల్ల మొట్టమొదటిగా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ ఈ ఆరు శక్తి కేంద్రాలు ఒకదాని తర్వాత ఒకటి శిథిలమయ్యే అవకాశాలు ఉంటాయి, బలహీనమయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ పన్నెండు నిమిషాల పాటు ఏం జరుగుతుంది? సహస్రారం నుండి సహస్రార శక్తి, ఇది అమృతం అంటాం, యోగులు అమృతం అంటారు. ఇది కేవలం ఈ సమయంలోనే వస్తుంది, అర్థమవుతుందండి. కొంతమంది ధ్యాన సాధకులు ధ్యానం ద్వారా ఈ విధమైనటువంటి అమృతాన్ని తీసుకోవాలనేటటువంటి సాధనలు చేస్తారు. క్రియాయోగులు కూడా కొన్ని కొన్ని క్రియల్ని సాధన చేస్తూ ఈ విధమైనటువంటి అమృతాన్ని తీసుకోవచ్చు అనేటటువంటి ప్రచారం ఉన్నది. కానీ అలా తీసుకున్న వాళ్ళైతే ఎవరు లేరు, అర్థమవుతుంది. కేవలం సైంటిఫిక్ గా రోజు రాత్రిపూట నిద్రలో మాత్రమే, అది కూడా మనమందరం సుషుప్తి అవస్థలో ఉన్నప్పుడు మాత్రమే ఈ సహస్రారం నుండి వచ్చేటటువంటి ఆ సహస్రార శక్తిని, ఆ అమృతాన్ని ఈ ఎనర్జీ సెంటర్స్ గ్రహిస్తాయి. మొట్టమొదట ఎనర్జీ సెంటర్ అంటే మూలాధారం కదా. ఈ మూలాధారం ఈ సహస్రార శక్తిని తీసుకొని మూడింటికల్లా త్రీకి స్టార్ట్ చేస్తుంది work. Four thirty four forty ఫైవ్కి ఎనర్జీస్ జనరేట్ అయిపోతాయి, ప్రాణశక్తికి సంబంధించిన ఎనర్జీ జనరేట్ అయిపోతుంది.
నాలుగున్నర నాలుగు నలభై ఐదుగా ప్రాణశక్తి జనరేట్ అవ్వడానికి కావాల్సినటువంటి ఎనర్జీ పన్నెండు నిమిషాలు వస్తున్నటువంటి సహస్రార శక్తే కారణం. కాబట్టి ఇది కోల్పోయినప్పుడు మూలాధారం ప్రాణశక్తిని పుట్టించదు. ప్రాణశక్తిని పుట్టించకపోయేసరికి ఏమవుతుంది? మన దగ్గర ఏమో మన దగ్గర రెండు రకాల వ్యవస్థలు ఉంటాయి. ఒకటి శక్తి చేత ప్రభావితమవుతూ వ్యవస్థలు నడవడం, రెండవది మెమరీ బేస్డ్ అనమాట. మెమరీ చేత వ్యవస్థలు నడుస్తాయి. ఏమంటే మనకి ఎనర్జీ లేకపోతే మనం అందరం పడిపోవాలి కదండి, నిద్రపో నిద్ర లేనంత మాత్రాన మనం ఏం పడట్లేదు కదా అనే భావన వస్తుంది మనకి. మన దరిద్రానికి సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒకటి ఉంది, దేవుడు అది ఒకటి ఇచ్చాడు మనకి. అర్థమవుతుందండి. ఇప్పుడు లారీ లారీలు బోనిస్తూ ఉంటారు అర్ధరాత్రులు పూట, ఎవడు నిద్ర మేలుకొని వెళ్ళడు, నిద్ర తూలుకుంటూనే లారీలు బోనిస్తూ ఉంటారు మీరు చూస్తే. అయినా కూడా ఎట్లా పోతున్నారు వాళ్ళు? Memory based. Sub conscious mind అనేది ఆ మెమరీ బేస్తో ఈ దేహం పనిచేస్తూ ఉంటుంది. అర్థమవుతుందండి. ఇట్లా మెమరీ బేస్డ్గా వెళ్ళడం వల్ల ఏమవుతుంది? శక్తి కేంద్రాలకి ఒక రకమైన ప్రేరణ కలుగుతుంది. నేను ఉండద్దు, జీవించొద్దు, బతకద్దు, చచ్చిపోవాలి అనేటటువంటి ప్రేరణలు కలుగుతాయి. అవే సూసైడ్ సిమ్టమ్స్ అంటాం. సో అన్ని ఎనర్జీ సెంటర్స్ పతనం అవ్వే స్థాయిలో పనిచేస్తూ ఉంటాయి. అలా పతనం అయ్యేందుకు పనిచేస్తున్నటువంటి ఎనర్జీ సెంటర్స్ చేత మనం ఎట్లా తయారవుతాం మీరే ఊహించాలి. సో ప్రతి అంశంలోనూ మనం జీవించం, ఆనందాన్ని గడపం, ఆనందాన్ని పొందుతూ జీవించం అన్నమాట. సో ప్రతి ఎనర్జీ సెంటర్ అట్లా బలహీనం అవుతుంది. సో నిద్ర లేకపోవడం వల్ల ఇంత ప్రమాదం అన్ని శక్తి కేంద్రాలకు కలుగుతుంది. మీరు ఏదన్నా ఒక తప్పు చేస్తే ఏదో ఒక శక్తి కేంద్రం ఇదవుతే అవ్వచ్చు వేరే వేరే విషయాలు, కానీ ఒక నిద్ర అనేది మీరు మిస్ చేశారంటే అన్ని శక్తి కేంద్రాలు బలహీనమవుతాయి. దానివల్ల వచ్చే నష్టాలు అనేకం ఉంటాయి. సో ప్రధానంగా నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే నిద్ర అనేది చాలా కీలకమైనది. మరైతే ఇటువంటి నిద్రని మీరు పొందడానికి క్రియాయోగ సంజీవని అని చెప్పి ఒక కార్యక్రమాన్ని మేము రూపొందించాం. ఇది రేపు ఆదివారం మార్నింగ్ ఫైవ్ థర్టీ లేదా ఈవినింగ్ ఫైవ్కి జూమ్ ద్వారా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము ఇప్పుడు నిద్ర గురించి క్లుప్తంగా చెప్పాము, ఆ సెషన్లో వివరంగా చెప్పాము. అంతేకాదు క్రియాయోగంలో ఉండేటటువంటి నివారణ ఉపాయాలు, ఈ సరిగా నిద్రపోని స్థితిని తొలగించుకోవడానికి మనకి క్రియాయోగం ద్వారా ఏ ఏ నివారణ ఉపాయాలు ఉన్నాయి సహజంగా, అలాగే ఏ ఏ చికిత్సలు ఉన్నాయి, క్రియాయోగంలో కూడా చికిత్సలు ఉన్నాయి.
సో మరి అవన్నీ కూడా మీరు రేపు ఆదివారం జరిగేటటువంటి సెషన్లో, ఆరో తేదీ జరిగేటటువంటి సెషన్లో తెలుసుకుంటారు. చక్కగా వాటిని పాటించడం ద్వారా సరైనటువంటి నిద్ర, మంచి నిద్రను మీరు మీ లైఫ్కి పరిచయం చేస్తారు. ఆ మంచి నిద్ర అనేది ప్రతి అంశంలో ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇస్తూ మీ విజయానికి కారణమవుతుంది, మీ ఆరోగ్యానికి కారణమవుతుంది, మీ ఆయుష్కి కారణమవుతుంది, మీ చక్కని కుటుంబం ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి సరైన నిద్ర అనేది దోహదం చేస్తుంది. సో మరి ఈ సెషన్ రేపు ఆదివారం జరుగుతుంది. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సెషన్కి జాయిన్ అవ్వచ్చు. ఈ సెషన్ అనేది మీరు జాయిన్ కావడం వల్ల ఒక మెటీరియల్ని కూడా మేము ఇస్తాం. నిద్రకి సంబంధించిన మెటీరియల్ని మీకు ఇస్తాం. అలాగే క్రియా యోగాకి సంబంధించినటువంటి ఫోర్ సెషన్స్, ఈ ఎనర్జీస్ గురించి మీకు తెలియదు కాబట్టి ఆ ఎనర్జీస్ సంబంధించినటువంటి సెషన్స్ కూడా ఒక ఫోర్ సెషన్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అలాగే Breath Lifestyle గురించి, ప్రాణ సాధన గురించి, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, అలాగే మెడిటేషన్ గురించి ఈ ఫోర్ సెషన్స్ కూడా మీకు ఈ సెషన్లోనే అందించడం జరుగుతుంది. సో ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ రోజు నుండే జాయిన్ అవ్వండి. మరో వినూత్నమైనటువంటి అంశంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. ఓం తత్ సత్.